కార్యకర్తలు, నాయకులు, లేకపోతే మీ పథకాలు, లేకపోతే మీ ప్రచారం ఇన్ని పక్కన పెడితే వేణుస్వామి చాలా వరకు జాతకాలు అనేవి అద్భుతంగా చెప్తాడు. ఆయన చెప్పిన జాతకాలు చాలా వరకు, అంటే ఆయన చాలా వరకు చెప్పిన వీడియోలు సక్సెస్ అయినాయి.
నీకు చెప్పినాడా? నీకు చెప్పినాడా అంట. నీకు చెప్పినాడా? నీకు చెప్పినాడా?
నేను ఆ మాత్రం చెప్పించుకోను. ఇప్పుడు మీ పార్టీకి చెప్పాడు, మీ పార్టీ ఘన విజయం అన్నాడు.
ఓకే, మా పార్టీకి చెప్పినాడు, పోయింది.
ఏమైంది అంటే దానికి పెడిక్యూర్ వేసారా లేకపోతే?
చెప్తా, ఓడికి పెడిగ్రీనే, ఓడే అంటాను నేను. స్వామి అంటే స్వాముల్ని మనం కించపరిచినట్టు. వేణు స్వామి అనేటువంటి డెకాయిట్ గాడిని స్వామి అని మనం అన్నామంటే స్వాముల్ని మనం అవమానించినట్టు, గురువుల్ని, అయ్యగారుల్ని, గురువుల్ని, అదేవిధంగా సిద్ధాంతుల్ని మనం వాళ్ళను ఇది చేసినట్టు. ఇట్లా డెకాయిట్ కానీ డెకాయిట్ గాడే అనాల.
మరి 2019లో 150 వస్తాయని చెప్పినప్పుడు మీరేమనలేదంట?
ఎవరు? మేము అడిగినామా? మేము అడిగినామా? మేము అడిగినామా? మాకు అవసరమా? మాకు అవసరం లేదు. బీఆర్ఎస్ గెలుస్తుంది అన్నాడు, కంటికి కనపడకుండా పోయింది. అదేందో క్రికెట్ ఏదో మనకు తెలియదు, మనకి బ్యాట్ కూడా పట్టుకోలే ఈ రోజు. ఐపీఎల్ ఏదో హైదరాబాద్ అది పోయింది.
ఐపీఎల్
అన్న గెలుస్తాడు అనింది అన్నాడు, అది పోయింది. వేణుస్వామి అనేటువంటి వాడు బ్లాక్ మ్యాజిక్లు చేసుకొని బతికేటువంటి వ్యక్తి. కామాఖ్య అమ్మవారి దేవాలయానికి పోయి క్షుద్ర పూజలు చేస్తాడు. అస్సాంలో ఉంటుంది, మీకు తెలుసో తెలియదు. వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టినాడు ఈ మధ్య, చూశాను నేను. ఆ స్టేటస్లో కామాఖ్య అమ్మవారికి పోతున్నాను, శత్రువు వినాశనార్థం, శత్రువుల బాధ ఎక్కువైపోయింది అంట ఆయన. అదే నాదోడు నా కొడుకులు ఉంటాను అలా మాట్లాడే వల్ల శత్రువుల బాధ ఎక్కువైపోయింది, వీళ్ళను నేను ఒక రూపా ఇది చేసేదానికి పోతున్నాను అని చెప్పి అన్నాడు. కామాఖ్యమ్మ దేవాలయానికి పోయేటువంటి వాళ్ళు ఎట్టాటోళ్ళు అంటే భయంకరంగా బ్లాక్ మ్యాజిక్లు చేసేవాళ్ళు. వీళ్ళకు ఉండేటువంటి నెగిటివ్ని అంతా ఆడబెట్టి పాజిటివ్ మైండ్తో వచ్చి వీడికి వచ్చి నీకు ఎక్కిస్తారు. నిన్ను చూసా కూడా నీకేదో నిన్ను ఒక మాట రెండు మాటలు చెప్తారు సార్ నీకు, అయ్యా నీకు ఇటు గినేను ఇది గినేను అంటారు. అప్పుడు నీకు లోపల ఏమి ఇచ్చి స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా పూజలు చేసి, అసలు పూజ చేసేవాడు ఎవడైనా సరే నువ్వు మందు తాగుతావా, విస్కీ తాగుతావా, కళ్ళు తాగుతావా, బ్రాందియా, సింగిల్ మాల్టా, శివాస ఇటు అడుగుతాడియా? పచ్చి మాంసం పెడతారా? పచ్చి మాంసం, చేపలు, చికెన్, మటను, ప్రాన్స్ అంటాడు. సరే అదే అటైనా అమ్మవారికి అంటే ఈడే తింటాడు మళ్ళా, అందుకే అంత ఉండేది. ఊళ్ళంతా తిని ఆ మందంతా తాగి అయినా నాన్ వెజ్ అంతా తిని ఈ విధంగా అయినాడు మనిషి. ఈ ఎవరు నమ్ముతారంగా? మళ్ళీ ఏం చెప్పినాడు, మన దాడికి తట్టుకోలేక ఖచ్చితంగా కొట్టుందరు దొరుకుంటుంటే.
జర్నలిస్టులు అంటే గుర్తొచ్చింది, మీరు ఎల్లో మీడియా అని విమర్శిస్తారు, బ్లూ మీడియా మీకు ఎలా ఉంది? బ్లూ మీడియాని చాలా విస్తృతంగా చేశారు. అరే న్యూట్రల్గా పనిచేసే ఛానల్ని కూడా మీరు మీ వైపు తిప్పుకున్నారు. అని ఎందుకు మీకు లాభం కలగలేదు అసలు ఫస్ట్?
నేను అదే కదా మొదట అని చెప్తుంది. ముందంటే నమ్మినారు, ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. మేము నమ్మేయాలనుకున్న వాళ్ళు నమ్మేట్టుగా లేరు. ఎంత డబ్బుయా మీడియాకు చల్లింది, ఏం రొంత, ఎన్ని ఛానళ్ళు, ఏంది న్యూట్రల్గా ఉండేటి ఎన్ని మళ్ళీ మాకు తిప్పుకుంటామే. న్యూట్రల్గా ఉండే ఛానల్ను వన్ సైడ్గా మాకు చేసుకున్నాం కదా, అయినా ఉపయోగం లేకుండా పోయింది.
యాంకర్ శ్యామల అన్నావు దాన్ని దింపితే. అయ్యా పిఠాపురము మంగళగిరి కుప్పంలో పెట్టిన శ్రద్ధ పక్క నియోజకవర్గాల మీద కన్నా పెట్టికన్నా ఉండుంటే ఇంకొక 4-5 స్థానాలు మాకు పెరిగేటి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడియాలనేది లక్ష్యం అన్నది, మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు ఓడిపోవాలనేది అన్నది, బాబు గారు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోవాలనేది ఆయన. ఈ 3 నియోజకవర్గాల మీద పెట్టినటువంటి శ్రద్ధ పక్క నియోజకవర్గాల మీద పెట్టుంటే కనీసం మనకు అమ్మ ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్న దానికన్నా అర్హత ఉండేది. పిఠాపురంలో ఏళ్ళలేని స్క్రాప్ అంతా దించుతుందియా, ఏళ్ళలేని స్క్రాప్ అంతా దించిలా. మంగళగిరి అయితేనేమి, కుప్పం అయితేనేమి, ఏం చేస్తావు? ఈరోజు ఆ పెద్దిరెడ్డి ఎట్టపోయినాడో తెలియదు, ఆ మిథున్ రెడ్డి ఎట్టపోయినాడో తెలీదు, సజ్జలగాడు ఎట్టపోయినాడో తెలీదు. ఎవడైతే ప్రధానంగా మనం ఇది చేయాలి అది చేయాలని చెప్పి అన్నం రుద్దినోడు ఎవడైతే ఉన్నాడు ఓడు ఎట్టపోయినాడో తెలీదు.
ఇలా మొన్న మీ వీడియో చూశాను seema raja, 11 మంది వచ్చింది కాబట్టి ఆట ఆడుకుందాం ఆంధ్ర అనేది ఒక పెద్ద ప్రోగ్రాం నిర్వహించారు.
అవును,
ఇప్పుడు ఐపీఎల్ కూడా పంపిస్తాను ఏదో మీ కామెంట్ చూశాను.
ఐపీఎల్ కంటే అప్పుడు అన్న అదే రోజా, మా రోజా అని ఏమనుకున్నది అంటే పక్క రాష్ట్రంలో ఉన్న చెన్నైని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్న కూడా ఐపీఎల్ టీంని ఒకటి క్రికెట్కి అదే ఐపీఎల్ టీంని రెడీ చేస్తున్నాడు. అన్న చెప్పాడంటే చేస్తాడని ఇటన్ని చెయ్యి ఇటనింది. ఇట అంటంతో 11 వచ్చాయి. ఏమో 11 12వ ప్లేయర్గా చీరగలుగా ఏమో నంపియాల, చీర్స్ ఇటు అంటారు కదా, జెండాలు పట్టుకుని ఊపుతూ ఉంటారు కదా, ఇంకేమో నంపియాల 12వ దాన్ని. ఏమో నంపించి ఆడికి 12 మంది జట్టు రెడీ అవుతారు. ఇంకేం ఇక్కడ పనే ఉండదా? నాకు తెలిసి సినిమాలు ఇంకా చేయలేదు, భారీగా ఇదైపోయింది, ఏజ్ కూడా ఎక్కువైపోయింది. ఇంకేమన్నా సినిమా సోల్లో ఏమన్నా సోలో అంటే శ్యాంప్రసాద్ రెడ్డి రానిచ్చాడో రానిదో తెలియదు. ఎట్టో ఏం పని చేయాల్సిన పని అయితే ఏం లేదు.
ఇప్పుడు ప్రభుత్వం మారింది, లేటెస్ట్గా ఒక 500 కోట్లతో విశాఖపట్నంలో రిషికొండది భవనాలు బయటకు వచ్చినాయి.
అవు నిన్నే
ఎందుకు అంటే మీరు ఉండాలనుకున్నారా లేకపోతే మీ అన్న ఉండాలనుకున్నారా?
అన్నే అన్నే అన్న ఆ నుంచే ఇంకా వైజాగ్ నుంచే పాలన సాగుతుందని చెప్పినాడు కదా ఇంతకుముందే.
లేకపోతే
9వ తేదీ ప్రమాణ స్వీకారము, 9వ తేదీ రాత్రి కూడా ఆడనే కొనుక్కుంటాను అన్నాడు. ఏడా రిషికొండ ప్యాలెస్లో. ఏం పెద్ద ఖర్చు ఏం కాదు, 500 కోట్లు ఖర్చు పెట్టినాడు ప్రజాధనాన్ని, అంతే
500 కోట్లు అంటే అంత సింపుల్.
అంతే. ఏం మా ఇంట్లోది కాదు కదా, ప్రభుత్వం ఉంది కదా, ఇబ్బంది ఏమున్నది? వాళ్ళు కట్టుకుంటారు రాష్ట్ర ప్రజలు. పన్నులు దొబ్బుతాం, కరెంటు బిల్లులు పెంచుతాం, నిత్యావసర వస్తువులు పెంచుతాం, గ్యాస్ పెంచుతాం, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచుతాం, రకరకాలైనటువంటి ట్యాక్సీలు వేస్తాము. చెత్త మీద కూడా పన్ను వేసేటువంటి చెత్త ముడమపులో మేము ఇంకో రకంగా కూడా వేస్తాము. నడిచేదానికి కూడా ఈ రోడ్డు పడిగా నడచాలన్నా కూడా నువ్వు చెత్త మీద, ఇప్పుడు చెత్త మీద పన్ను వేసాము, ఈ రోడ్డు మీద నడిచేదానికి ఇంత ట్యాక్సీ కట్టాలంటాము. లేదు ఈ గ్రామంలో నుంచి ఈ గ్రామంలో పోయేదానికి టోల్ గేట్ ఒకటి పెడతాము. ఇప్పుడు హైవేల్లో చూసుంటారు మీరు, హైవేల్లో ఏముంటాయి? టోల్ గేట్లు ఉంటాయి. అదేవిధంగా ఈ గ్రామం నుంచి ఆ గ్రామానికి పోవాలన్నా కూడా ఒక టోల్ గేట్ పెడతాం.
టోల్గేట్ పెట్టి వసూలు చేస్తాము 2039లో మళ్ళీ అధికారంలోకి వచ్చితే.
Seemaraja, మీరు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఒక పేరు పెట్టుకొని సీమరాజాగా మెడలో కండువ వేసుకొని ఇంత ధైర్యంగా మీరు సొంతంగా వీడియోలు చేస్తారు, ఎవరైనా మీడియా వాళ్ళు వస్తే ఇంత నిర్భయంగా చెప్తుంటారు, భయం అనిపించట్లేదా?
ఎందుకు భయం? ఎందుకు భయం? ఎందుకు సార్ భయం? ఎందుకు భయం? దేనికి భయపడాలి? నువ్వు తప్పు చేస్తుంటే భయపడాలి. నువ్వు చేసిన తప్పేంది?
వాళ్ళ ఇంట్లో సీమరాజా అని వాళ్ళు కోసుకుంటే?
కోసుకొని కోసే అంటే కోయగలుగుతారా? అంటే సినాయన చంపిన నన్ను ఒక లెక్క అంటారు మీరు, అంతే కదా. నేను ఆ ఛాన్స్ వాళ్ళకి ఇయ్యను కదా, నేను ఆ ఛాన్స్ వాళ్ళకి ఇయ్యను. ఇప్పుడు నిజాలు నిర్భయంగా మాట్లాడి తిని, జరిగిన వాస్తవాలు చెప్తిని, మనకు డ్యామేజ్ ఏడేడు జరిగిందని చెప్తిని, ఇక్కడిక్కడ మనం ఈ అవినీతి చేశామని చెప్తిని, పోలీసు వాళ్ళని హెచ్చరించుతిని, ఐఏఎస్ ఐపీఎస్లను హెచ్చరించుతిని, ఎవరైతే మా అన్నకి సలహాదారులుగా ఉన్నారో మీరు ఇటువంటి అవులే సలహాలు ఇద్దని చెప్తిని, మనం షర్మిలాకు న్యాయం చేయాలని చెప్తిని, చిన్నాయనకు న్యాయం చేయాలని చెప్తిని, మనం మీరు అధికారంలోకి వచ్చేదానికి మా అన్న ఏదైతే చెప్పినాడో వాటిని నేను గుర్తు చేస్తా ఉన్నా సార్. అన్న మర్చిపోయినాడేమోనని. నేను తప్పేం చేశాను? నేను అబద్ధాలు ఏం చెప్పినానుగా?
అందుకే seema raja ఎక్కడి నుంచి వచ్చాడు?
మాది అన్న ఊరే, జగనన్న ఊరే, నేను కడప జిల్లా వాసినే,
అందుకే ఇంత ప్రోత్సాహం వచ్చింది అనుకుంటా.
అంతే కదా మరి.
అలా seema raja ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 11కి పరిమితం అయ్యారు, పార్టీ ప్రతిపక్ష హోదా కూడా ఉందో లేదో తెలియని పరిస్థితి వచ్చింది.
చెప్పండి సార్. పాళ్ళే
ఇంక మరి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా భవిష్యత్తు కార్యాచరణ ఏంటి మీది?
చెప్తేనే 2039 దాకా నా ఈ పోరాటం ఆగదు. ఏది ఏమైనా కూడా ఏమైనా జరగచ్చు, నా మీద దాడులు జరగచ్చు, లేదంటే ఇంకోటి జరగచ్చు, లేదంటే ఇంకోటి జరగచ్చు. ఏది ఏమైనప్పటికీ నా ఈ పోరాటం అయితే అన్న కోసం ఆగదు,
అంటే పార్టీని వీడరు, కండువా విడిచిపెట్టరు.
చెప్పలేము. పెద్ద పెద్దోళ్ళు పోయినారు కదా, సొంత చెల్లె పోయినప్పుడు నాదేం సార్? ఇప్పుడు అన్న కోసము సొంత చెల్లె రోడ్ల పడిగా బ్రహ్మాండంగా నడిచి రోడ్ల పడిగా తిరిగి అన్నకు ఒక అవకాశం ఇండి, ఒక అవకాశం ఇండి అని చెప్పి రకరకాలుగా ఆమె ఏ విధంగా కష్టపడిందో మనకందరికీ ఇక్కడ తెలుసు సార్, తెలుసు కదా. మరి ఓళ్ళే వీడినప్పుడు ఇంకా మనం ఏమో మనం ఎంత
ఇలా తెలుగుదేశం వాళ్ళకి మీరు అమ్ముడు పోయారు seema raja అనే విమర్శలకు ఏం సమాధానం చెప్తారు?
తెలుగుదేశం వాళ్ళకి అమ్ముడు పోయినాను.
పార్టీలో ఉండి కూడా ఇంత డ్యామేజ్ చేస్తున్నారు seema raja.
ఎక్కడైనా సరే మా వైసీపీ పార్టీలో కానీ